Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నలుగురు పిల్లలు ఒక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అమ్ముని చూసి మిగతా పిల్లలు ఆశ్చర్యపోతూ, ఏంటమ్మ ఈరోజు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు అమ్ము, అసలు మీరే చెప్పండి, మిస్సమ్మ పెళ్లి చేసుకుంటే మనకు వచ్చే నష్టం ఏంటి? మీరే కదా పెళ్ళికి ముందు రోజు కూడా రాతోడితో మమ్మల్ని మిస్సమ్మ దగ్గర వదిలేయండి అన్నారు అని చెప్పి అమ్ము అంటూ ఉంటే, ఏంటమ్మ ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు? ఏం చేసినా కూడా మనం నలుగురమే చేశాం కదా, మనం నలుగురం ఒకటే పార్టీ కదా అని చెప్పి మిస్సమ్మ ఎప్పటికీ కూడా మనకి శత్రువే అని చెప్పి అంజు అంటూ ఉంటే, ఇకప్పుడు అమ్మో అక్కడి నుండి తప్పించుకుంటూ రేపటి నుండి మనమంతా ఒకటే పార్టీ, ఈ రోజుకి నన్ను వదిలేయండి అని చెప్పి అక్కడి నుండి పారిపోతూ ఉంటే, ఇకప్పుడు అంజు ఆకాష్ ఆనంద్ వాళ్ళతో ఈరోజు ఎందుకు అమ్ము ఇలా బిహేవ్ చేస్తుందో ఫాలో అయ్యి తెలుసుకుంటాను అని చెప్పి అమ్ము దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు అమర్ ఇన్స్పెక్టర్ గౌతమ్ తనకు ఫోన్ చేసి ఒక చోటికి రమ్మని చెప్పడంతో అతను చెప్పిన చోటికి అమర్ వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత సీసీటీవీ ఫుటేజ్లో బాబ్జీని చూసి అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇతను ఇక్కడెందుకున్నాడు? ఒకవేళ ఎవరినైనా కలవడానికి వచ్చుంటాడా అని చెప్పి గౌతమ్తో ఇప్పటి వరకు ఇతను ఎవరినైనా కలిశాడా అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్, ఇప్పటి వరకు ఎవరిని కలవలేదు అని చెప్పి ఫోన్ కాల్స్ మాత్రమే మాట్లాడాడని చెప్పి అతను అమర్కి చెబుతాడు. నా కుటుంబాన్ని చీకట్లోకి నెట్టేసింది ఎవరో, నీ చేత ఈ పనులన్నీ చేయిస్తుంది ఎవరో నేను తప్పకుండా తెలుసుకుంటాను. నా ఆరుని చంపాల్సిన అవసరం ఎవరికుందో, నా ఆరుని చంపడం వల్ల వాళ్ళకు ఏం ప్రయోజనం కలుగుతుందో తప్పకుండా నీ ద్వారా తెలుసుకొని నీ ద్వారానే నేను వాళ్ళని పట్టుకుంటాను అని చెప్పి అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సీసీటీవీ ఫుటేజ్లో బాబ్జీని అమర్ గమనిస్తూ ఉంటే అప్పుడు బాబ్జీ అక్కడున్న ఒక వ్యక్తి దగ్గర నుండి కత్తి తీసుకోవడం కనిపిస్తుంది. ఇక ఆ కత్తిని చూడగానే అమర్, ఇతను ఖచ్చితంగా సుపారీ కోసమే వచ్చుంటాడు, అతని చేతిలో కత్తుందంటే మళ్ళీ ఏదో మర్డర్ చేయాలని చూస్తున్నాడు అనుకుంటా, ఆ మర్డర్ జరిగేలోగానే నేను అతన్ని పట్టుకుంటాను, నన్ను గైడ్ చేయండి అని చెప్పి అమర్ ఇన్స్పెక్టర్ గౌతమ్కి చెప్పి అక్కడి నుండి తన జీప్లో బాబ్జీ ఉన్న వైపు వెళ్తూ ఉంటాడు. బాబ్జీ సానపట్టిన కత్తిని చేత్తో పట్టుకుని మనోహరికి ఫోన్ చేస్తాడు. మేడం, అంతా సిద్ధంగా ఉంది, మీరు ఒక్క ఫోన్ కొట్టండి, ఒక్క వేటితో తనని చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. వెరీ గుడ్ అని చెప్పి మనోహరి కాసేపట్లో అదొక్కతే గుడికి బయలుదేరి వచ్చేలాగా నేను చూస్తాను, నువ్వు మాత్రం రెడీగా ఉండు అని చెప్పి మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. బాబ్జీ ఆటోలో బంజారా హిల్స్ బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇకప్పుడు అమర్ కూడా గౌతమ్ ఫోన్లో చెప్పే గైడెన్స్ ద్వారా అలా బంజారా హిల్స్ వైపు వస్తూ ఉంటాడు. ఇదేంటి అసలు ఇతనికి బంజారా హిల్స్ వెళ్లాల్సిన అవసరం ఏముందని చెప్పి అమర్ కంగారు పడిపోతూ ఉంటే, సార్ రోడ్ నెంబర్ త్రీ వైపు వెళ్తున్నాడు అని చెప్పి ఇన్స్పెక్టర్ గౌతమ్ ఫోన్లో అమర్కి గైడ్ చేస్తూ ఉంటాడు. రోడ్ నెంబర్ త్రీ అంటే మా ఇల్లు ఉన్న ఏరియానే కదా, మరి మా ఇంటి వైపు వీడెందుకు వెళ్తున్నాడు అని చెప్పి అమర్ మరింత కంగారు పడిపోతూ వెంటనే రాతోడికి ఫోన్ చేయాలని చెప్పి రాతోడికి ఫోన్ చేస్తూ ఉంటే రాతోడేమో ఫోన్ లిఫ్ట్ చేయడు. మరోవైపు బాగి గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటే అమర్ వాళ్ళ అమ్మ నాన్న మేము కూడా తోడుగా వస్తామని చెప్పి బయలుదేరి వెళ్ళబోతూ ఉంటారు. ఇక అప్పుడు మనోహరి కావాలని వాళ్ళిద్దరినీ ఆపుతూ, ఆంటీ గుడి అంటే చాలా మెట్లు కూడా ఎక్కాల్సి వస్తుంది, మీకు అసలే మోకాల నొప్పులు, ఇప్పుడు మీరు గుడికి ఏం వెళ్తారులేండి అని చెప్పి, అసలే అంకుల్ కూడా రెండు రోజుల క్రితమే ఊరు నుండి తిరిగి వచ్చారు, అంకుల్కి కూడా రెస్ట్ ఉండి ఉండదు, మరి మీరిద్దరూ ఏం వెళ్తారులేండి అని చెప్పి అంటూ ఉంటే, పోనీ రాతోడిని తోడు తీసుకువెళ్ళమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా బాగీకి చెబుతూ ఉంటారు. ఇకప్పుడు మనోహరి అమర్కి తెలియకుండా రాతోడిని మిస్సమ్మతో పంపిస్తే ఇంకేమైనా ఉందా, అసలే పిల్లలకు హాలిడేస్ కావడంతో పదే పదే డ్రాయింగ్ బుక్స్ కావాలి, డ్రాయింగ్ పెన్సిల్స్ కావాలని గొడవ చేస్తున్నారు, పిల్లలకు రాతోడు అవసరం ఉంటుంది కదా అని చెప్పి అడ్డుపడుతూ ఉంటుంది. ఇక దాంతో పోనీ అమర్ వచ్చిన తర్వాత వెళ్దూలేమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా చెబుతూ ఉంటే, ఇక అప్పుడు బాగి సరే అండి అని చెప్పి మెయిన్ డోర్ క్లోజ్ చేసి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి మనసులో వీళ్ళేంటి వీళ్ళందరినీ ఆపుతూ ఉంటే మిస్సమ్మకు అమర్ని తోడుగా ఇచ్చి పంపిద్దామనుకుంటున్నారు, అమర్ గాని ఈ మిస్సమ్మకు తోడుగా వెళ్తే ఇంకేమైనా ఉందా, ఆ బాబ్జీ మిస్సమ్మను చంపడం తర్వాత సంగతి, అమరే ఆ బాబ్జీ గారిని చంపేస్తాడు అని చెప్పి కంగారు పడిపోతూ, ఆంటీ అమర్కి అసలు దేవుడు అంటేనే నమ్మకం ఉండదు, ఆరు బతికున్నప్పుడే ఎప్పుడో ఒకసారి అమర్ గుడికి వెళ్ళేవాడు, అటువంటిది మిస్సమ్మ రమ్మంటే అమర్ వెళ్తాడా ఏంటి, వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ పూజ చేయాలని మీరు అంటున్నారు, మరి మిస్సమ్మ ఒక్కతే వెళ్ళి పూజ చేసుకుని వస్తే బాగుంటుంది కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అవునమ్మా, మనోహరి చెప్పింది కూడా నిజమే, అమర్ గుడికి రమ్మంటే వస్తాడో రాడో, నువ్వు ఒక్కదానివే వెళ్ళులేమ్మా, అక్కడున్న పూజారికి నేను ఫోన్ చేసి చెబుతాను, అన్ని ఏర్పాట్లు ఆయన చూసుకుంటారని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే అలాగే మామయ్య గారు అని చెప్పి బాగి ఒక్కతే గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అంద అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత బాగి మనోహరితో, ఏంటి మను ఇందాకటి నుండి గమనిస్తున్నాను, మేమిద్దరం సంతోషంగా ఉండడం నీకు అస్సలు ఇష్టం లేదు కదా, మరి ఈ పూజ జరగకుండా ఏదో ఒకటి చేసి అడ్డుపడతావేమో అనుకుంటే నువ్వేంటి దగ్గరుండి మరి నన్ను గుడికి పంపిస్తున్నావు, మళ్ళీ ఏదైనా ప్లాన్ చేసావా ఏంటి అని చెప్పి బాగి మనోహరిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, నేనేం ప్లాన్ చేస్తాను మిస్ అమ్మ, అయినా నేను ప్లాన్ చేస్తే ఇలా డౌట్ రాదు, కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది అని చెప్పి, అయినా ఇప్పుడు నువ్వు బలహీనంగా ఉన్నావు, నీ మీద ఇప్పుడు నేనేమైనా ప్లాన్స్ వేసినా నేను గెలిచినా కూడా నాకు మజా రాదు, నువ్వు స్ట్రాంగ్గా ఉన్న టైం చూసి అప్పుడు నిన్ను దెబ్బ కొడతాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నీ క్రిమినల్ బ్రెయిన్ ఎప్పుడు యాక్టివ్గానే ఉంటుంది అని చెప్పి బాగి అలా పూల సజ్జ తీసుకుని నడుచుకుంటూ ఒంటరిగా గుడికి వెళ్తూ ఉంటే మనోహరి ఆనందంతో బాల్కనీలోకి వచ్చి బాబ్జీకి ఫోన్ చేస్తుంది. అది గుడికి బయలుదేరి వస్తుంది, నువ్వు దారిలో రెడీగా ఉండు, ఒక్కతే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఇక పనిని నాకు వదిలేసేయండి మేడం, ఈ బాబ్జీకి ఏదైనా పని అప్పగించారంటే ఖచ్చితంగా అది పూర్తవుతుంది, మీరు ఇక రిలాక్స్డ్గా ఉండండి అని చెప్పి బాబ్జీ అంటూ ఉంటే మనోహరి ఆనందంతో చాలా ఎగిరి గంతేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అమ్ము వస్తుంది. అమ్ము మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటే, ఇదేంటి ఈ పిల్ల రాక్షసి నా వైపు ఇంత కోపంగా చూస్తుంది, కొంప తీసి నేను ఫోన్లో మాట్లాడిందంతా వినేసి ఉంటుందా అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు మనోహరి అమ్ము వైపు చూస్తూ, ఏంటి అమ్ము అలా చూస్తున్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఫోన్లో అంత ఆనందంగా ఎవరితో మాట్లాడుతున్నావని అమ్ము అడుగుతూ ఉంటే అప్పుడు మనోహరి, నా ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను, అందుకే హ్యాపీగా ఉన్నానని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత మనోహరి, ఏమైందమ్ము ఎందుకు అలా చూస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, చాలు నటించింది చాలు అని చెప్పి అమ్ము ఒక్కసారిగా మనోహరిని ఒక తోపు తోసేసరికి అప్పుడే అక్కడికి వచ్చిన అంజు ఇదంతా చూసి షాక్ అవుతూ, అసలు అమ్ము ఏంటి మనోహరి ఆంటీతో ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతుంది. పిల్లి పాలు తాగుతూ తనని ఎవరు చూడడం లేదని అనుకుంటుంది. అలాగే నువ్వు కూడా పక్కలో పాము లాంటి దానివి, నువ్వు ఇప్పటి వరకు మా ముందు నటించింది చాలు, నీ గురించి అన్ని నిజాలు నాకు తెలుసు అని చెప్పి అమ్ములోకి ప్రవేశించిన ఆరు మనోహరితో అంటూ ఉంటే ఇకప్పుడు మనోహరి కంగారు పడిపోతూ అలా చూస్తూ ఉంటుంది. ఇదేంటి అమ్ము ఇలా మాట్లాడుతుంది, వెంటనే వెళ్ళి ఆనంద్ ఆకాష్ వాళ్ళను తీసుకొని రావాలని చెప్పి అంజు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత అమ్ములోకి ప్రవేశించిన ఆరు, నీ గురించి నాకేం నిజాలు తెలుసో చెప్పమంటావా? నువ్వు కొడైకెనాల్కి వచ్చింది మా అమ్మని చంపడం కోసమే కదా, మా నాన్నను పెళ్లి చేసుకోవడానికే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు. ఆ రోజు ఆ రౌడీ ఇంటికి వచ్చింది నేను కలవడానికే కదా, ఇప్పుడు నిజాలన్నీ సరస్వతి మేడం బయటపడతారని చెప్పి నువ్వు సరస్వతి మేడంని కూడా చంపాలనుకుంటున్నావు కదా, ఇవన్నీ చేసి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు? ఇంతమందిని పొట్టను పెట్టుకొని నువ్వు ఏం సాధిస్తావని చెప్పి ఇక అలా అమ్ము మనోహరిని నిలదీస్తూ ఉంటే మనోహరి కంగారు పడిపోతూ, నీకు ఎవరో అన్ని అబద్ధాలు చెప్పారమ్ము, నేను అవన్నీ చేయలేదని మనోహరి అంటూ ఉంటే, ఇక చాలు ఆపు నీ నటన, ఎవరు ఎవరితో అబద్ధాలు చెప్పారో నాకు బాగా తెలుసు, నువ్వు అబద్ధం, మా అమ్మతో నువ్వు చేసిన స్నేహం అబద్ధం, మర్యాదగా సాయంత్రంలోగా నువ్వు ఈ ఇంటిని విడిచి వెళ్ళిపోతావా, లేదంటే మా నాన్నకు నీ గురించి నిజాలన్నీ చెప్పేమంటావా?
ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మా అమ్మను నువ్వు దూరం చేశావన్న విషయం మా నాన్నకు తెలిస్తే మా నాన్న నీ ప్రాణం తీయడానికి కూడా వెనుకాడడు అని చెప్పి అమ్ము అలా మనోహరికి వార్నింగ్ ఇస్తూ అర్థమైందా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అలా అమ్ము మాటలు విని మనోహరి భయంతో వణికిపోతూ ఉంటే అప్పుడే అమ్ము వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అంజు, ఆనంద్, ఆకాష్ వాళ్ళు అక్కడికి వచ్చేసరికి అమ్ము అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇప్పటి వరకు అమ్ము ఇక్కడే ఉంది కదా, మరి మనోహరి ఆంటీతో అలా మాట్లాడేసి వెళ్ళిపోయిందేంటి అని చెప్పి అంజు పాప కంగారుగా ఆనంద్ ఆకాష్ వాళ్ళకు చెబుతూ ఉంటుంది. మరోవైపు బాగి ఒక్కతే ఒంటరిగా గుడికి వెళ్తూ ఉంటే బాబ్జీ బాగీని ఫాలో అవుతూ ఉంటాడు. అమర్ కంగారు పడిపోతూ బాబ్జీని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. బాగీని చూస్తూ చచ్చిపోయే ముందు ఎంత ఆనందంగా ఉన్నావో అని చెప్పి బాబ్జీ అనుకుంటూ ఉంటాడు. ప్రశాంతంగా ఉన్న ఈ ఇంట్లో మళ్ళీ నీ చావుతో అల్లకల్లోలం సృష్టిస్తాను అనుకుని బాబ్జీ అలా బాగీకి ఎదురుగా వచ్చి కత్తి తీసి బాగీని పొడవబోతూ ఉంటే బాగీ భయంతో బాబ్జీ చేతిలో ఉన్న కత్తి చూసి అరుస్తూ అలా నిలబడిపోయి ఉంటుంది. ఇక రాబోతున్న ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా అమర్ బాగీని కాపాడడంతో తన చేతికి గాయం కూడా అవుతుంది. మరి బాగీని మనోహరి చంపాలనుకున్న విషయం ఆరుకి తెలియడంతో మరి ఆరు మనోహరిని ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.